జీవుడైన దేవుడైన పుడతాడు మళ్ళీ మళ్ళీ కమ్మనైన అమ్మ రుచులు.
Hi friends, welcome back to our channel Kammani Amma Ruchulu. ఈరోజు మన కిచెన్లో హెల్దీ అండ్ టేస్టీ బ్రేక్ఫాస్ట్ చేద్దాము. ఈ రెసిపీ మార్నింగు బ్రేక్ఫాస్టే కాకుండా ఈవినింగు టీ టైమ్ స్నాక్స్గా చాలా రుచిగా ఉంటాయి. ఈ హెల్దీ అండ్ టేస్టీ బ్రేక్ఫాస్ట్ ఎలా చేయాలో చూద్దాము. ఇక ఆలస్యం చేయకుండా కిచెన్లోకి వెళ్దాము. ఈ బ్రేక్ఫాస్ట్ తయారు చేసుకోవటానికి నేను ఒక బౌల్ తీసుకొని దానిలో ఒక కప్పు వరకు కాబూలీ శనగలు తీసుకున్నాను. వీటిని శుభ్రంగా కడిగి వాటర్ పోసి ఆరు నుండి ఏడు గంటల పాటు నాననివ్వాలి. చూసారు కదా, ఏడు గంటల తర్వాత ఇలా నానాయి. ఇప్పుడు వీటిని ఒకసారి శుభ్రంగా కడిగి వాటర్ మొత్తం తీసివేసి మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ వేసుకోవాలి. దీనిలో చిన్న అల్లం ముక్క, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని మిక్సీ వేసుకోవాలి. మిక్సీ వేసాక ఇలా గరిటెతోని ఒకసారి కలుపుకొని కాస్తన్ని వాటర్ వేసుకోవాలి. మరీ ఎక్కువ అవసరం లేదు, మూడు నాలుగు టేబుల్ స్పూన్లు వాటర్ వేస్తే సరిపోతుంది. పిండిని మెత్తగా పట్టనవసరం లేదు, కాస్త పరకగా ఉన్నా పర్వాలేదు. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసుకుందాము. ఇలా తీసుకున్న పిండిలో క్యారెట్ తురుము రెండు టేబుల్ స్పూన్లు ఇలా తురిమి తీసుకోవాలి. అలానే దీనిలో రెండు టేబుల్ స్పూన్లు చాప్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసుకోవాలి. ఇలా సన్నగా చాప్ చేసుకొని వేసుకోవాలి. నెక్స్ట్ దీనిలో కొత్తిమీరను కూడా తరుగు వేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్లు కొత్తిమీర తరుగు కూడా వేశాను. నెక్స్ట్ దీనిలో కరివేపాకు, పచ్చిమిర్చి వీటిని కూడా చాప్ చేసుకొని వేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా ఇలా కట్ చేసి వేశాను. మొత్తం ఒకసారి మిక్స్ చేద్దాము. మొత్తం ఇవన్నీ బాగా కలిసే విధంగా పిండిలో బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ అయ్యాక దీనిలో రెండు టేబుల్ స్పూన్లు పెరుగు వేసుకోవాలి. అలానే రెండు టేబుల్ స్పూన్లు బొంబాయి రవ్వ ఉంటుంది కదా, ఉప్మా రవ్వ, అది కూడా వేసుకొని మిక్స్ చేద్దాము. ఇలా మిక్స్ చేశాక దీనిలో ఒక టేబుల్ స్పూను ధనియాల పౌడరు, ఒక టేబుల్ స్పూను జీలకర్ర కూడా వేసుకొని మొత్తం ఒకసారి కలిపి ఒక పది నిమిషాలు మూత పెట్టి పక్కన పెడదాము. పది నిమిషాల తర్వాత పిండి చూశారు కదా, చక్కగా నాని మనం వేసుకున్న మసాలా మొత్తం పిండికి మంచిగా పట్టింది. ఇప్పుడు కొంచెం కొంచెం పిండిని తీసుకొని ఇలా వడల్లాగా చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకుందాము. మరీ పలచగా కాకుండా మరీ మందంగా కాకుండా ఇలా చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఇలా ఒక్కొక్కటిగా చేసుకొని పక్కన పెట్టుకొని నెక్స్ట్ స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకొని దానికి ఆయిల్ అప్లై చేద్దాము. ఇలా వేడయ్యాక ఒక్కొక్కటిగా తీసుకొని ఈ పాన్ మీద పెట్టుకొని ఫ్రై చేసుకుందాము. వీటిని ఆయిల్లో డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చు. మనము హెల్తీగా చేద్దామనుకున్నాము కదా, అందుకని మనము పాన్ మీద చాలా తక్కువ ఆయిల్తోని ఫ్రై చేసుకుందాము. ఇలా కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. వీటిపైన కూడా ఒక టేబుల్ స్పూను ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒకవైపు ఫ్రై అయ్యాక రెండో వైపు కూడా ఇలా టర్న్ చేసుకుంటూ ఫ్రై చేద్దాము. చూసారు కదా ఎంత చక్కగా ఫ్రై అయ్యాయో. ఇలానే అన్నిటినీ టర్న్ చేసుకుంటూ ఫ్రై చేద్దాము. వీటిని ఇలా ఫ్రై చేసేటప్పుడు స్టవ్ని మాత్రము లో నుండి మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలి. ఆ హై ఫ్లేమ్లో చేశారంటే లోపల ఉడికిపోదు, పైన మాడిపోతుంది. లో నుండి మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవటం వల్ల మంచి కలర్ వచ్చి మంచిగా ఫ్రై అవుతుంది, లోపల మంచిగా ఉడుకుతుంది. చూసారు కదా, రెండు వైపులా చక్కగా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు తీసి సర్వింగ్ ప్లేట్లో సర్వ్ చేసుకుందాము. Healthy and tasty breakfast ready అయింది. వీటిని ఎటువంటి చట్నీ అవసరం లేకుండానే తినేసేయచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.
వంటిల్లే దేవాలయమైతే ప్రతి పదార్థం ప్రసాదమే. కమనైన అమ్మ రుచులు.